కొమరవోలు ఎస్సీ ఎస్టీ కాలనీ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం కొమరవోలు ఎస్సీ ఎస్టీ కాలనీలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటుకు ఆదివారం సాయంత్రం శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మాల మహాసభ జాతీయ అధ్యక్షులు మల్లెల వెంకట్రావు, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దోవా రమేష్ రామ్జీ, కొర్లపాటి ప్రభాకర్ రావు, మాల మహానాడు రేపల్లె నియోజకవర్గం కన్వీనర్ చర్లపల్లి కోటేశ్వరరావు, ఆముదాలపల్లి సర్పంచ్ నర్రా వెంకమ్మ కృష్ణ, టీడీపీ నాయకులు పందరబోయిన శ్రీనివాసరావు, విగ్రహ శంకుస్థాపన కార్యవర్గ సభ్యులు కట్టుపల్లి ప్రభాకర్ రావు, గుమ్మడి వరుణ్, దేవరకొండ గోపి మరియు గ్రామస్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆనందోత్సాహాల మధ్య విజయవంతం చేశారు.
జిల్లా నిజాంపట్నం మండలం కొమరవోలు దళిత గిరిజన పల్లెలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, విశ్వ విజ్ఞాన గనిగా ప్రపంచ దేశాల్లో కీర్తించబడుతున్నటువంటి మహనీయుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టకు శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గ్రామస్తులందరికీ కూడా ముందుగా ప్రత్యేక జైభీములు తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాల మహాసభ జాతీయ అధ్యక్షులు మల్లెల వెంకట్రావు గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచి నారా కృష్ణ గారికి, మరి పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంబేద్కర్ యువజన సంఘాలకు, గ్రామ పెద్దలకు, సంఘస్థులకు, గిరిజన సోదరులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి చిన్న కుగ్రామంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం గర్వించదగ్గ విషయం. ఈరోజు అంబేద్కర్ గారు ఒక కులానికి, మతానికి, ప్రాంతానికి పరిమితం కాకుండా ఈ భారతదేశంలో కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా దానికి పరిష్కార మార్గం భారత రాజ్యాంగం అనేటువంటి ఒక దిక్సూచి ప్రామాణికంగా పనిచేస్తూ ఉంది. అటువంటి భిన్నత్వంలో ఏకత్వాన్ని కల్పిస్తూ భారత ప్రజలందరినీ కూడా భారత రాజ్యాంగం ద్వారా ఒక తాటిపైకి తీసుకొచ్చినటువంటి మహనీయుడి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈ కుగ్రామంలో శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక జైభీములు తెలియజేస్తా ఉన్నాం.